మనం ప్రస్తుతానికైతే పిఠాపురం నియోజకవర్గంలో పిఠాపురంలో ఉన్నాం. ఇక్కడ ఆ, రాజకీయాలు అనేవి చాలా ఎప్పుడు కూడా కొత్త కొత్తగా ఉంటాయి. ఇక్కడ పవన్ కళ్యాణ్ గారు, జనసేన పార్టీ అధినేత పవన్ కళ్యాణ్ గారు కూడా ఇక్కడ పోటీ చేస్తారని చెప్పి అయితే మనకి కొంతవరకు తెలుస్తుంది. అంటే ఇక్కడ టీడీపీ జనసేన పొత్తులో ఉన్నా కానీ ముఖ్యంగా జనసేన పార్టీ ఇక్కడ పోటీ చేసే అవకాశాలు ఎక్కువగా కనిపిస్తున్నాయి. అందులోనూ పవన్ కళ్యాణ్ గారు ఇక్కడ ఆయనే స్వయంగా పోటీ చేసే అవకాశాలు కూడా ఉన్నట్టు తెలుస్తుంది. సో అందులో భాగంగా ఇక్కడ వారు అసలు ఇక్కడ పరిస్థితులు ఏంటి, ఇక్కడ ఓటర్లు ఏమనుకుంటున్నారు అనేది మనం అడిగి తెలుసుకుందాం. చెప్పండి, ఏంటి ఇక్కడ ఎలా ఉంది ఈసారి? ఇక్కడ పోటీ చేసే పార్టీలకి ఎలా ఉండబోతుంది? ఏ పార్టీ బాగుందంటారు?
టీడీపీ రావచ్చు సార్, గ్యారంటీగా.
టీడీపీ వస్తుందంటారా? ఇక్కడ మరి ఇక్కడ వైఎస్ఆర్ ప్రభుత్వం ఇక్కడ ఆల్రెడీ ఉంది, ఆ పార్టీ పనితీరు ఎలా అనిపిస్తుంది?
పనితీరు ఎవరికి నప్పలేదు, నూటికి ఎనభై మంది నప్పలేదండి, ఇరవై మందికి నప్పుతుంది అంటున్నారు కొంచెం చాలా మంది
ఓకే, అంటే ఏమన్నా పథకాలు అవి కూడా బాగా ఇస్తున్నాం, సంక్షేమ పథకాలు అని చెప్తుంది వైఎస్ఆర్ పార్టీ.
అంటున్నారు సార్. కాకపోతే ఏంటంటే ఆ రకాల మా ఏం పెట్టి సుఖం ఉంది, రేట్లు పెంచేస్తున్నారు కదా అనేసి అంటున్నారు ప్రజలు.
అంటే ఇకపోతే ఇక్కడ పవన్ కళ్యాణ్ గారే ఇక్కడ స్వయంగా పోటీ చేస్తారని కూడా కొంతమంది అంటున్నారు. ఇప్పుడు మీరు అన్నట్టు టీడీపీ కూడా ఇక్కడ రెండు పార్టీలు కలిసిపోయినాయి. మరి పవన్ కళ్యాణ్ గారు పోటీ చేస్తే గెలుస్తారా మరి ఇక్కడ?
కంపల్సరీగా వెళ్తారండి.
గెలుస్తారా? పవన్ కళ్యాణ్ గారు పోటీ చేయడం మంచిదా, టీడీపీ పోటీ చేయడం మంచిదా? జనసేన కానీ టీడీపీ?
పవన్ కళ్యాణ్ తక్కువ అండి, కొద్ది కొద్దిగా అండి. టీడీపీ అయితే పక్కా అండి.
పవన్ కళ్యాణ్ గెలిస్తే ఇక్కడ మరి మీ నియోజకవర్గానికి మీ ఊరికి మంచి జరుగుద్దా మరి?
ఆ, మంచి జరుగుతుంది,
పర్లేదు, ఆయన మంచి వ్యక్తి అని అంటారా?
మంచి
గెలుస్తాడా మరి?
గ్యారంటీ అండి.
మీ మీరు ఇక్కడ లోకలేనండి, పిఠాపురం నియోజకవర్గాన? మీకు ఎలా అనిపిస్తుంది ఇక్కడ ఏ పార్టీ వస్తే బాగుంటుంది? తెలుగుదేశం.
తెలుగుదేశం.
అంటే ఇక్కడ జనసేన కూడా ఎక్కువ పోటీ చేసే అవకాశాలు ఉన్నాయి, అది కూడా పవన్ కళ్యాణ్ గారే పోటీ చేస్తారని కూడా అంటున్నారు చాలా మంది.
పిఠాపురం ప- పవన్ కళ్యాణ్ పోటీ చేస్తే కన్ఫర్మ్ గా పవన్ కళ్యాణ్ ఇక్కడ హండ్రెడ్ పర్సెంట్ పిఠాపురం పక్కా సీటు, డౌట్ లేదు.
పక్కా సీట్ అంటారు జనసేన పార్టీకి?
ఎవరన్నా సరే ఏమైనా కావాలంటే పందెం కాసుకోవచ్చు, అందులో డౌట్ లేదు.
అంత పక్కాగా ఉన్నారా?
అంత పక్కా, అందులో డౌట్ లేదు. ఇంకా ఎవరు వచ్చినా వైసీపీ నుంచి ఎవరు వచ్చినా ఎవరు ఇక్కడ పిఠాపురం మాత్రం పక్కాగా తెలుగుదేశమే.
అంటే వైఎస్ఆర్సీపీ కూడా ఇక్కడ స్థానికంగా బాగానే డెవలప్ చేసామని చెప్తుంది.
ఏమీ లేదు అనుకున్నంత, ఏమీ లేదు, ఏమీ లేదు, అదంతా సొల్లు. అది
అంటే ఇక్కడ లోకల్ గా ఇప్పుడు ఉన్నటువంటి ఎమ్మెల్యే గారు కూడా, దొరబాబు గారు కూడా పార్టీ మారతారు, పార్టీని విడిపోతున్నారు అని చెప్పి చాలా మంది టాక్ వస్తుంది. ఎందుకని అంటారు?
సేవ చేయమంటారు అంతేగానండి, సీట్ ఇవ్వరు కదా, అంతే కదండి. ఏదైనా సరే మేము మనం అంటే ఏంటో నిరూపించుకున్న తర్వాత సీట్ ఇస్తారు. అది
అంటే ఆయన ఏం చేయలేదంటారా?
ఆయన చేశాడండి, చేయకపోతే ఉండదు, చేశాడు ఆయన కూడా బాగా చేశాడండి.
ఆయన ఏం చేయలేదంటే.
కానీ ప్రజెంట్ ఆయన మామూలుగా అక్కడ జగన్ వచ్చిన ఇది పెట్టి ఇక్కడ సీటు మార్చాలా. అదే ఇప్పుడు వంగా గీత గారు అయితే టఫ్ అండ్ టఫ్ కూడా సీటు. వైసీపీ వంగా గీత గారిని సీట్ ఇస్తే ఇటు జనసేన నుంచి ఉన్నా తెలుగుదేశం నుంచి ఉన్నా సరే టఫ్ అండ్ టఫ్ ఉండదు తప్ప వన్ సైడ్ అన్నది ఏది ఉండదు. వంగ వంగా గీత గారికి ఇక్కడ ఆల్రెడీ ఇక్కడ కొద్దిగా గుడ్ will ఉంది కాబట్టి దాని టఫ్ ఫైట్ ఉంటుంది. అదే మీరు అన్నట్టుగా పెండెం దొరబాబు గారు ఇస్తే ఫైట్ అనేది తక్కువ ఉంటుంది. వంగా గీత గారు ఇచ్చిన జ- కళ్యాణ్- పవన్ కళ్యాణ్ నుంచి ఉన్నా లేకపోతే వర్మ గారి నుంచి ఉన్నా సరే టఫ్ అండ్ టఫ్ ఉంటుంది ఫైట్ కొద్దిగా.
పవన్ కళ్యాణ్ గారు కూడా ఈ నియోజకవర్గాన్ని కొంతవరకు కాన్సన్ట్రేషన్ చేశారు. చాలా మంది ఇక్కడే నే- నిల్చోబడుతున్నారు, ఇక్కడే నిలబడబోతున్నారు అని కూడా దాన్ని నడుస్తుంది.
చాలా మంది పిఠాపురం నాయకులు అయితే అందరూ ముందు జనసేన నుంచి పవన్ కళ్యాణ్ గారిని నుంచోమన్నారు. ఆయన నుంచుంటే ఇంకా తిరగలేదని పిఠాపురం అయితే డెఫినెట్ గా అయిపోతాడు. ఏంటి ఇక్కడ అదే ఇంకా కాపు వర్గం ఎక్కువ కాబట్టి ఇంకా దానివల్ల కంపల్సరీ అయిపోతాడండి. అయితే అది కూడా చెప్తే వంగ గీత గీత కూడా టఫ్ ఫైట్ గా ఉంటది. ఆ, లేదు మీరు అంటే ఇంకో క్యాండిడేట్ ఎవరికైనా సరే బీజీ చాలా బిజీ మారుతుంది.
చెప్పండి పెద్ద, మీకేమనిపిస్తుంది ఈసారి?
గురుగారు చెప్పండి.
ఆ, అంటే ఇక్కడ ఏ పార్టీ అంటే ఇక్కడ ఏ పార్టీకి అవకాశాలు ఎక్కువగా ఉన్నాయి అనుకుంటున్నారు?
అంతా ఇప్పుడు పవన్ కళ్యాణ్ తెలుగుదేశం అండి, రెండే ఇంకేమీ లేవు.
ఈ రెండు పార్టీలే ఇంకా. అంటే వైఎస్ఆర్సీపీకి అయితే వచ్చే అవకాశం లేదు ఈ నియోజకవర్గంలో.
ఏమి రాదండి.
మీరు ఎవరికి వేస్తారు ఈసారి?
తెలుగుదేశానికి వేస్తాం,
తెలుగుదేశానికి వేస్తారు. ఈ రెండు పార్టీలు కలిసినాయి కాబట్టి పవన్ కళ్యాణ్ నుంచి ఉంటే పవన్ కళ్యాణ్ వేస్తారు.
పవన్ కళ్యాణ్కి వేస్తాం.
మరి మర్లేదా పర్లేదా మరి ఆయన రాజకీయం ఎలా అనిపిస్తుంది పవన్ కళ్యాణ్ రాజకీయం?
ఎలా ఉన్నా మాకు ఏం లేదు. చంద్రబాబు ఉన్నాడు కదండి, మేము చంద్రబాబు ఉన్నాడు, పవన్ కళ్యాణ్ కాదండి కావాల్సింది,
ఉమ్. ఉమ్. చంద్రబాబుని చూసి పవన్ కళ్యాణ్ వేస్తారు.
అంతే.
పవన్ కళ్యాణ్ నుంచి ఉంటే మంచిదేని అంటారా మరి ఇక్కడ?
మంచిదండి, బాగోదండి.
మంచిదేని అంటారా?
మొత్తం ఏరియా అంతగా పొడవు రెండు మండలాలు కూడా కాపు వర్గం ఎక్కువ అండి, అందుకే అవుతుంది.
అందుకే ఆయనకి ఓట్లు పడే అవకాశం ఉంది. గెలుస్తాడా మరి పవన్ కళ్యాణ్? గెలుస్తాడంటారా?
వెళ్తాడు గ్యారంటీ, నీకు అట్లేదు,
ఇంకా వేరే అవకాశమే లేదంటారు అసలు.
ఏమీ లేదు ఎవరికైనా.
అందులో డౌట్ లేదు ఇంకేమని.
అదే.
ఈసారి మాత్రం పక్కాగా పవన్ కళ్యాణ్ కానీ తెలుగుదేశం ఈ రెండే బాగా ఎక్కువ.
అంటే పవన్ కళ్యాణ్ గారు కాకుండా కొంతమంది తంగెళ్ళ ఉదయ్ గారు కూడా నుంచుంటారు, అక్కడ నుంచుండ నుంచో పెడతారు అంటారు
ఏదైనా సరే చంద్రబాబుని బట్టి వేసేస్తామండి, చంద్రబాబుని బట్టి వేసేస్తామండి.
చంద్రబాబు నాయుడు.
పవన్ కళ్యాణ్ చంద్రబాబు ఒకటే కాబట్టి.
ఉమ్.
ఇప్పుడు అక్కడ జగన్ గారండి, ఇక్కడ గీత గారు నుంచి ఉన్నారండి.
ఉమ్.
చెట్టు ఒకటి ఇది ఒకటి ఏంటండి, ఆ చెట్టును బట్టి వేసాడు మనం ప్రభుత్వం ఆటోమేటిక్గా నడుస్తుంది కాబట్టి మనకి.
అంతే అండి,
అంతేగాని ఇప్పుడు ఇంకొకరిని బట్టి వేయం కదండి మనం.
అవును
తంగెళ్ళ శ్రీనివాస్ గారు ఎవరికి తెలిసినా తెలియకపోయినా ఆ పార్టీని బట్టి గుద్దేస్తారండి, అందులో డౌట్ లేదు, ఎవరికి ఇచ్చినా గుద్దేస్తారు.
అంతే. అంటే జనసేన పార్టీ నుంచి కానీ టీడీపీ నుంచి వచ్చినా సరే ఈసారి గెలిచేది మాత్రం ఈ రెండు పార్టీల మధ్యలోనే ఉంది.
అదే గ్యారంటీ.
పక్కాగా తెలుగుదేశం పవన్ కళ్యాణే, ఈ రెండే, మిగతాది ఏదో అవ్వదు,
అంతే, ఒక అవకాశం లేదు.
అవకాశం ఏం లేదండి.
అసలు డౌట్ లేదు. ఇంకా మీరు ఆలోచించిన పని లేదు, నథింగ్, అది జరగని పని కూడా.
అంటే ఇక్కడ ఇంకా ఒక రెండు నెలల్లోనే ఉంటుంది. ఎలా ఉండబోతుంది ఇక్కడ రాజకీయం?
ఆ, రాజకీయాలు ఇక్కడ సింగిల్ ఏకపక్షంగా అవుతుందండి.
వన్ సైడ్ ఉంటుంది అంటారా లేదంటే రెండు పార్టీలు కూడా?
వన్ సైడ్గా ఉంటుందండి.
ఏ పార్టీ ఉంటుంది?
ఇక్కడ జనసేనకి ఎక్కువ ఉంటుందండి, జనసేనకి ఎక్కువ ఉంటుందండి.
జనసేనకి ఎక్కువ ఉంటుంది. అంటే పవన్ కళ్యాణ్ గారు ఇక్కడ నిలబడతారని చెప్పి చాలా మంది అనుకుంటున్నారు.
పవన్ కళ్యాణ్ గారు నిలబడినా పర్లేదు, వాళ్ళ క్యాండిడేట్ ఉన్నా సరిపోతుందండి. పవన్ కళ్యాణ్ గారు నిలబడితే మెజార్టీతో చూపించుకోవచ్చండి, ఫుల్ మెజార్టీతో చూపించుకోవచ్చు. వన్ సైడ్గా వన్ సైడ్గా ఉంటుందండి పవన్ కళ్యాణ్ గారు, లేకపోతే మెజార్టీ తగ్గుతుందండి.
ఫుల్ మెజారిటీ వన్ సైడ్ కొంచెం అంటే తంగెళ్ళ ఉదయ్ గారు లాంటి వ్యక్తి కూడా ఈసారి ఇక్కడ నుంచి అవకాశాలు ఉన్నాయి అంటున్నారు.
ఆ, ఉదయ్ శ్రీనివాస్ గారు నుంచున్న అవకాశాలు ఉన్నాయండి.
ఉమ్.
జనసేన ఎవరు నుంచున్నా కూడా మనకి విన్ అవుతుంది.
అంటే ఈసారి అంటే చ- చంద్రబాబు గారు ఇద్దరు కలిశారు కాబట్టి మ్, మంచి మెజారిటీతో గెలిచే అవకాశం ఉంటుంది అంటారు.
ఇప్పుడు వాళ్ళిద్దరు కలిసారు కాబట్టి మెజార్టీ గురించి లెక్కేసుకోవాలండి, గెలుపు గురించి కాదండి.
గెలుపు పక్క కానీ మెజారిటీ లెక్క
మెజార్టీ లెక్కేసుకోవాలండి. మెజార్టీ ఎంత ఎంత అని బెట్టింగ్ అనేది జరుగుతుందేమో కానీ గెలుపు గురించి అయితే అవసరం లేదండి, అవసరం లేదు.
అవసరం పక్కాగా డిసైడ్ అయిపోవచ్చు.
నామినేషన్ నామినేషన్ అయితే సరిపోతుంది, సరిపోద్ది.
నామినేషన్ గెలుస్తుంది అనుకుంటున్నారు?
ఇక్కడైతే టీడీపీ కానీ జనసేన కానీ పొత్తు మీద కంపల్సరీ కూడా ఇక్కడ టికెట్ అయితే కన్ఫర్మ్గా నెగ్గుద్దండి. అంటే ఇక్కడ ఉదయ్ శ్రీనివాస్ గారు కొంచెం నాన్ లోకల్ కాబట్టి ప్రజల్లో కొద్దిగా అవగాహన లేకపోవచ్చు. కానీ టీడీపీ తరఫున వర్మ గారు ఇప్పుడు ఆల్రెడీ లాస్ట్ ఫైవ్ ఇయర్స్ నుంచి కూడా ఆయన కాన్వెన్షన్లో తిరుగుతున్నారు కాబట్టి నియోజకవర్గంలో కంపల్సరీ కూడా ఆయనకి మొగ్గు ఎక్కువ ఉండొచ్చు, ఎక్కువ అవకాశాలు వర్మ గారు.
అంటే పవన్ కళ్యాణ్ గారు కూడా ఆయనే నుంచుంటారు ఇక్కడ అని కూడా నడుస్తుంది.
అంటే ఇక్కడ పవన్ కళ్యాణ్ నుంచి ఉంటే మాత్రం సీట్ అయితే ఏకగ్రీవమైంది కంపల్సరీ కూడా. ఇక్కడ పవన్ కళ్యాణ్ ఫ్యాన్స్ కావచ్చు, మీకు ఇక్కడ ఓసీ ఓటింగ్ కావచ్చు, అంతా కూడా చాలా బాగుంటుంది. కాబట్టి పవన్ కళ్యాణ్ అయితే చూసుకున్న పని లేదు, అవకాశాలు ఎక్కువ మెండుగా ఉంటాయి. కన్ఫామ్గా సీట్ అయితే మాత్రం పవన్ కళ్యాణ్ నుంచి ఉంటే మాత్రం పక్కా,
ఏదేమైనా ఏంటి ఈసారి మాత్రం పిఠాపురంలో జనసేన టీడీపీ మధ్యలోనే ఉంటదంటారా?
అంతే అండి.
అంతే. అంటే వైఎస్ఆర్సీపీకి అవకాశం
అంతే తప్ప వైఎస్ఆర్సీపీ అంటే క్యాండిడేట్ మీద కొంచెం యాక్ట్ చేయొచ్చు తప్ప నెగ్గే అవకాశాలు అయితే మాత్రం చాలా తక్కువ.
ఇక్కడ ఎలా ఉండబోతుంది ఈసారి ఇక్కడ పిఠాపురం నియోజకవర్గంలో ఏ పార్టీ?
ఏంటంటే వైసీపీ అధికారం పార్టీ అండి, కానీ ఫ్యూచర్ అయితే జనసేన కూటమి ఏర్పడుతుంది. ఇక్కడ అయితే మీ ఎక్కడ ఏమైనా ఐదు ఐదు అంటే పిఠాపురం అయితే జనసేన పక్క వస్తుంది.
అంటే పవన్ కళ్యాణ్ గారు కూడా ఇక్కడ నుంచి ఉంటా అంటున్నారు.
లాస్ట్ టైం సీట్ అనౌన్స్ చేసినప్పుడే ముప్పై వేలు ఓట్లు వచ్చాయండి, ఏం అనౌన్స్మెంట్ లేకుండా. ఇప్పుడు మామూలుగా ఆల్రెడీ జనాల్లో టాక్ వస్తుంది, ఆటోమేటిక్గా పగిలిపోయింది. యూట్యూబ్ ఓటింగ్ ఒక ప్లస్ కాపీలింగ్ ఒకటి ఉంటుంది ఇక్కడ. జన ప్లస్ జనసేన బాగుంటుంది అంటే ఫైనల్గా అంతే.
సరే, గెలుస్తుంది అంటారా?
పక్క జనసేన అండి, హండ్రెడ్ పర్సెంట్
అంటే పవన్ కళ్యాణ్ గారి నుంచి ఉంటే గెలుస్తుందా లేదండి?
ఎవరి నుంచి జనసేన నుంచి ఉంటే వైసీపీ కూటమి మొత్తం ఏ కూటమి వచ్చినా, టీడీపీ వైసీపీ జనసేన కూటమి వచ్చినా జనసేన సీట్ అని పిఠాపురం పక్కా, అది పక్కా జనసేన.
ఓకే, అంటే ఇక్కడ తంగెళ్ల ఉదయ్ గారు కూడా ఇక్కడ జనసేన నుంచి పోటీ చేస్తారు,
పోటీ చేసినా జనసేన ఎక్కిద్దండి ఇక్కడైతే అండి.
జనసేన గెలిపిస్తారు.
నేను జనసేన నెంబర్ అండి నేనైతే.
ఓకే ఓకే, అంటే మీరైతే పక్కాగా ఈసారి జనసేనకి ఇక్కడ ఫిక్స్ అనుకోవచ్చు.
అదండి ఫిక్స్ అండి, ఫిక్స్ అండి. ఎవరైనా అండి ఉన్నాయని ఐదు వందలు గవర్నమెంట్ ఏమవుతుంది పిఠాపురం జనసేన వచ్చేద్దండి పక్కా.
ఓకే, ఇక్కడ ఎలా ఉండబోతుంది?
అదండి.
ఇక్కడ బాగానే ఉంటుందండి.
ఎవరికి ఉంటుంది? ఎవరికి ఎవరు గెలుస్తారు అనుకుంటున్నారు?
ఇప్పుడు జనసేన
జనసేన గెలుస్తుందా? ఎందుకని?
జనసేన మన పవన్ కళ్యాణ్ ఫ్యాన్స్ కదండి అందరూ.
పవన్ కళ్యాణ్ ఫ్యానా? మరి ఇక్కడ గెలుస్తుందా? పవన్ కళ్యాణ్ నుంచో పోతే వేరే ఎవరికైనా వేస్తారా?
ఎవరికి వేయండి, ఓన్లీ పవన్ కళ్యాణ్.
పవన్ కళ్యాణ్ నుంచుంటేనే వేస్తావా? మరి పవన్ కళ్యాణ్ కాకుండా వేరే వాళ్ళ పేరు కూడా వినిపిస్తుంది కదా జనసేన పార్టీలో.
వినిపిస్తుందండి. అంటే ఇతను కూడా కొద్దిగా డౌట్గా ఉంది. మామూలు మనం మనం చేసుకోవచ్చు.
మరి టీడీపీకి ఇస్తే ఏం చేస్తావు?
టీడీపీ ఓన్లీ జనసేన అండి, జనసేన వేస్తాను బాగా.
టీడీపీకి ఇస్తే ఓటేవా? అంటే ఇక్కడ టీడీపీ కూడా బలంగానే ఉంది, వర్మ గారు లాంటి బలమైన నాయకులు ఉన్నారు.
అవును ఉన్నారండి, ఎంతమంది ఉంటే వాళ్ళందరికీ ఏముందండి,
టీడీపీ జనసేన కలిసినాయి కదా మరి,
ఎవరిది వాళ్ళదండి, దేని దాందే జనసేన కానీ.
నువ్వు మాత్రం జనసేనకే.